లోనే ఈ యొక్క చింత చిగురు ఎలా పెంచుకోవాలని చూసాము. చూసారా, ఇక్కడ చింతగింజ, నేను చింతగింజను ఇక్కడ మన నేల గులాబీ ఉంటుంది కదా, అది ఉన్నటువంటి బాస్కెట్లో పెట్టాను అనమాట. చిన్నది ఇది, మనం స్వీట్ బాక్సెస్ వస్తాయి కదా, సోన్ పాపడి అలాంటివి. ఇది యాక్చువల్గా మేము స్పెన్సర్ వెళ్ళినప్పుడు దీంట్లో బిస్కెట్స్ వచ్చాయన్నమాట, బేకరీ బిస్కెట్స్. అది ట్రే పాడేయకుండా దీంట్లో నేను యాక్చువల్ నేల గులాబీ పెట్టాను. తర్వాత నేను ఒక యూట్యూబర్ ఒక ఆంటీ చేసినటువంటి దాంట్లో చూసాను అనమాట, ఈ యొక్క చింత చిగురు మనం ఇంట్లోనే ఈజీగా ఏ సీజన్లో అయినా ఎలా చేసుకోవచ్చు మనము అనేది. తర్వాత ఈ యొక్క చింత చిగురు యూజెస్ ఏంటో చెప్పారు ఆంటీ. అది చెప్పాక అనిపించారు ఆంటీ చూసాక వీడియో, మనం కూడా ఇంట్లో పెంచుకోవచ్చు కదా అని. ఆ ఉద్దేశంతో నేను ఏం చేశాను అంటే, చింతగింజలు ఉంటాయి కదా, ఆ యొక్క చింతగింజల్ని నేను ఇలా మట్టిలో వేసాను అనమాట. ఫస్ట్ దీంట్లో వేసి చూద్దాము, వచ్చిందంటే తర్వాత పెద్ద కంటైనర్లో వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక చిన్న బాస్కెట్ ఉన్నటువంటి దీంట్లోనే ఒక 2 చింతగింజలు వేసాను. ఇది ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. చూసారు ఇంత చిన్నగా వచ్చేసింది. 1 వీక్ 10 డేస్ పట్టిందనమాట. తర్వాత ఇంకొకటి చూసినట్లయితే ఇది దీనికి దీనికి ఒక 2 డేస్ వేరియేషన్ వేసినట్టున్నాను. ఇది వచ్చేసి ఇలా మనకు ఈ యొక్క చింత గింజ ఉంటుంది కదా, అది పగిలి దాంట్లో నుండి ఆకులు అనేటువంటివి వస్తాయి. చూసారు ఎంత ముద్దు ముద్దుగా వచ్చాయో. ఇంత పెద్దగా వచ్చేసింది అనుకోండి, మనకు ఆకులు చాలా వస్తాయి, అది మన కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనివల్ల మనకి కాల్షియం వస్తుంది అని చెప్పారు. తర్వాత పొటాషియం, దీనివల్ల చాలా విటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయని చెప్పారనమాట. అది చూసాక అనిపించింది, ఇలా మనం చింత చిగురు వచ్చిన తర్వాత తెంపేసుకున్నట్లయితే మళ్ళీ ఆకులు అనేది కొత్త చిగురులు వస్తాయి కదా. మనం చింత చిగురు అంటే కొత్తగా వచ్చిన లేత చిగురులని మనం చింత చిగురు అంటాం కదా. ఇలా మనము మెహందీ ఆకు ఉంటుంది కదా, అలా తీసుకున్నట్లయితే మళ్ళీ ఆకు లేత ఆకులు వస్తూ ఉంటాయి కదా. సేమ్ అదే విధంగా ఈ యొక్క చింత చెట్టు ఆకులను కూడా తీసుకున్నట్లయితే వస్తాయి. ఇది చాలా మంచిది అన్నమాట. దీన్ని మనము ప్రతి ఒక్కరము ఇంట్లో చిన్న బాస్కెట్ లాంటిది ఉన్నా, లేదు అంటే మనకు ఈ యొక్క లేదు అంటే మనము ఈ యొక్క కూలింగ్స్ బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో పెంచుకోవచ్చు అనమాట. అంత ఈజీగా పెంచుకోవచ్చు. ఏంటంటే చిన్న ఇంత సైజు ఉంటుంది కదా మనకు మినరల్ వాటర్ బాటిల్ కానీ లేదంటే కూలింగ్స్ బాటిల్స్, దాంట్లో కొంచెం మట్టి వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందరం పెంచుకోవచ్చు. మనకు కావాల్సిన ఓన్లీ చింతగింజ ఉంటే సరిపోతుంది. I hope friends మీ అందరికీ బాగా నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో షూట్ చేయడం జరిగింది. చూసారా, నాకు దీన్ని చూస్తుంటే చాలా ముద్దు ముద్దుగా అనిపించింది. 2 డేస్ అవుతుంది అనమాట దీనికి చిగుర్లు వచ్చేసి. ఇలానే ఒక 2-3 పెంచుకుందాం అనుకుంటున్నాను. దాన్ని తీసుకుని డైరెక్ట్ వాటర్లో ఒక రోజు 2 రోజులు నానబెట్టేసి చూసాను. అసలు వాటికి మొలకలు వస్తాయేమో, డైరెక్ట్ వేసినట్లయితే మనకి కాస్త తొందరగా చెట్టు వస్తుంది అని. కానీ అస్సలు మొలక రాలేదు. తర్వాత అనుకున్నాను ఇది వాటర్లో నానబెడితే దీనికి మొలక రాదు, భూమిలోనే వేసేద్దామనే ఉద్దేశంతో భూమిలో వేసాను. భూమిలో వేసిన తర్వాత ఒక 15 డేస్కి మనకి ఇలా చిగురు అంటే రావడం స్టార్ట్ అయింది. ఏంటంటే డైరెక్ట్గా మన చింత గింజ తీసుకొని ఇలా మనం భూమిలో వేసేసుకొని రోజు కొంచెం కొంచెంగా వాటర్ వీటికి స్ప్రింకిల్ చేస్తుంటే సరిపోతుంది. వాటితో పాటు మనకి ఇంకేమైనా చెట్లు ఉన్నాయనుకుంటే వాటితో పాటు పెట్టేసుకోవచ్చు. ఇలా నేను ఏంటంటే ఈ యొక్క బాస్కెట్కి ఎడ్జెస్లో ఈ యొక్క నీల గులాబీ పెట్టాను. ఆ ఎడ్జెస్ పెట్టిన తర్వాత మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, దాంట్లో ఈ యొక్క చింత చెట్టు చింత చిగుళ్ళు రావడం కోసం చింత గింజలు వేసుకున్నాను అనమాట.
ఏంటంటే ఈ యొక్క నేల గులాబీలు కూడా ఇంకా 2-3 కలర్స్ కలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో మనం ఎన్ని చెట్లు ఉన్నా ఇలాంటి బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉండేటువంటి చెట్లు పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో వీటికి పువ్వులు వస్తే ఎంత బాగా అనిపిస్తుంది నేను మీకు మరొక వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటాయి అన్నమాట.